హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya. Welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ఈ వ్లాగ్ వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. ఇక ఈ రోజు అయితే రైస్ అయితే పెట్టేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంకో వైపు నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ అంటే చాలా మందికి ఇష్టం ఉండదు. ఇక ఇలా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. అంతకుముందు నేను కూడా తినకపోయేదాన్ని. ఇక మా చిన్ను పుట్టిన తర్వాత మా అత్తమ్మ డెలివరీకి వచ్చింది, మా మేనత్త. అప్పుడు చెప్పింది ఇలా చేసుకోవాలి అని చెప్పేసి చెప్పి ఇక ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసి పెట్టింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా మేనత్త వంటలు బాగా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. కాలీఫ్లవర్ ముక్కలు కొంచెం పెద్ద సైజులో అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. మరీ చిన్నగా సైజులో కట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనం కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతాయి పీసులన్నీ కూడా. అందుకని చెప్పేసి కొంచెం పెద్ద సైజులో అయితే మంచిగా విరిచి పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నిటిని కూడా ఒకవైపు గంజులో వాటర్ పోసి మంచిగా వాటర్ని వేడి చేసి ఆ వేడి చేసిన వాటర్లో ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నిటిని కూడా వేసి ఒక 10 మినిట్స్ అలా ఆగి తీసి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసిన వాటర్లో కాలీఫ్లవర్ ముక్కల్ని వేసి తీయడం వల్ల ఏంటంటే అందులో ఉన్న చిన్న చిన్న పురుగులన్నీ కూడా చనిపోతాయి. చాలా అంటే చాలా పురుగులు ఉంటాయి కాలీఫ్లవర్లో. ఇక ఈ మధ్యనైతే పాములు కూడా వస్తున్నాయి కాలీఫ్లవర్లో. ఇక నేను అన్ని బౌళ్ళన్నీ కూడా నైటే తోమైతే పెట్టేసుకున్నాను, మళ్ళీ తొందరగా పని తీరుతుంది పొద్దున అని చెప్పేసి. ఇక చిన్నుకి కూడా వాటర్ అయితే హీట్ చేసి చల్లార్చి అయితే పెట్టేశాను. పిల్లలిద్దరూ కూడా లేశారు, లేచి హాయ్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నేనైతే కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసి పెట్టుకున్నాను కాలీఫ్లవర్ ముక్కల్ని. చాలా కష్టం ఇందులో పురుగులు ఉన్నవి చూడడం అయితే చాలా అంటే చాలా కష్టం. ఇక నైట్ చూస్తే మాత్రం అస్సలు కనిపించవు, పొద్దున్నే చూసి పెట్టేసుకోవాలి. కొంచెం వెలుతురున్నప్పుడు, కొంచెం వెలుతురుండగానే చూసి పెట్టేసుకుంటే సరిపోతుంది. కాలీఫ్లవర్ టమాటా కాంబినేషన్ కర్రీలో అయితే అసలు మనం వాటర్ పోయాల్సిన అవసరమే లేదు, మంచిగా కుక్ అయిపోతుంది. ఇందులోనే మొత్తం మనకు ఆవిరంతా కూడా ఫామ్ అయ్యి మంచిగా కుక్ అయిపోతుంది ఈ కర్రీ. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇష్టం లేని వాళ్ళైనా సరే మంచిగా ఇష్టంగా తింటూ ఉంటారు. నాకైతే అస్సలు ఇష్టం లేకపోతుండే. ఇక మా అత్తమ్మ వండి పెట్టిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది ఈ కర్రీ. ఇక చిన్నుకి ఈరోజు స్నాక్స్ వచ్చేసి వడియాలు అయితే వేయించి పెట్టేశాను. ఇక చిన్నుది రీసెంట్గా లంచ్ బ్యాగ్ అయితే చినిగిపోయింది అని చెప్పేసి చెప్పాను కదా, 2 డేస్ అయితే కవర్లోనే పెట్టి పంపించాను. ఇక వాళ్ళ టీచర్ చూసి లంచ్ బ్యాగ్ అయితే కొనియమని చెప్పు యువాన్ష్ మీ మమ్మీ డాడీకి అని చెప్పేసి అన్నారట. యాక్చువల్గా మేము ఏమనుకున్నాము అని అంటే ఇప్పుడే ఎందుకు ఇక లంచ్ బ్యాగు, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా సమ్మర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ యూకేజీలో కొనిద్దాము అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఇక పట్టుకొని నడవస్తలేదు, వేరే వేరే దాంట్లో పెట్టినా కూడా లంచ్ బాక్స్ పెట్టినా కూడా నడవస్తలేదు అని చెప్పేసి ఇక మళ్ళీ కొనిచ్చేసాము లంచ్ బ్యాగ్ అయితే. ఇక మా చిన్ను అయితే ప్రతి చిన్నదానికి చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అందుకని చెప్పేసి ఇక్కడ నేను లంచ్ బ్యాగ్ కొనుక్కున్నాను అని చెప్పేసి చెప్తున్నాడు. ఇక మేము స్కూల్కి అయితే వెళ్ళేసి చిన్నుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాము. అమ్ములు తల్లి నేను చిన్నుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చి ఇక్కడ నేనైతే టీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక టీ కాకముందే మా అమ్ముల తల్లి గ్లాస్ పట్టుకొని వచ్చి మమ్మీ నాకు చాయ్ చాయ్ అని చెప్పేసి అంటా ఉంది. డైలీ నేను చాయ్ తాగేటప్పుడు కొంచెమైనా పోయాలి అని చెప్పేసి ఆమె చాలా అంటే చాలా అల్లరి చేస్తుంది గ్లాస్ పట్టుకొని వచ్చి. అయినా సరే నేనైతే అస్సలు అలవాటు చేయను. ఇంటికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా పాలే పోస్తాను. ఇంటి దగ్గర అయితే మంచిగా మనకు న్యాచురల్గా దొరుకుతాయి పాలు, ఇక్కడైతే అంత న్యాచురల్ కాదు. ప్యాకెట్ పాలు అయితే అస్సలు ప్రిఫర్ చేయను నేను పిల్లలకి. ఇక అమ్మడానికి వస్తున్నారు ఇక్కడ కూడా విలేజెస్ నుంచి, అయినా సరే అవి కూడా ఒకసారి కొనుక్కొని అయితే చూసాము. క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదు పాలది, చాలా అంటే చాలా స్మెల్ రావడం పాలు అలాంటివి అయితే జరుగుతుండే. అందుకని చెప్పేసి ఇక ఇక్కడ కూడా తీసుకోవట్లేదు. ఇంటికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా పిల్లలకైతే పాలైతే తాగిపిస్తాను. ఇక నేను టీ పెట్టుకొని టీ అయితే తాగేసాను. టీ తాగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బట్టలు అయితే పొద్దున్నే వేసేసాను వాషింగ్ మిషన్లో. ఇక ఈ బట్టలన్నీ కూడా ఆరేయాలి. ఇక పైన ఆరేయచ్చు, పైన బిల్డింగ్ పైన దండాలు కట్టుకొని అయితే ఆరేయొచ్చు. కానీ పిల్లలైతే నాతోనే వస్తూ ఉంటారు. ఇక నేను తీసుకువెళ్ళాలి, మళ్ళీ బట్టలను పట్టుకొని మళ్ళీ వీళ్ళని పట్టుకొని కిందికి రావాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక ఇక్కడ మాకైతే బాల్కనీలో ఈ పైప్ అయితే ఉంది కదా, ఎప్పుడైనా సరే ఈ పైపు మీదనే వేసేస్తాను. పొద్దున బాల్కనీ కడిగేటప్పుడు ఈ పైపును కూడా మంచిగా కడిగేస్తాను, గోడను పైపును. ఇక మంచిగా కడిగేసి దీని మీదనే బట్టలు అయితే ఆరేస్తాను ఎప్పుడైనా సరే. ఇక పక్కకు ఒక చిన్న దండం కూడా ఉంటుంది, దానిపైన కూడా ఆరేసుకుంటాము బట్టలు అయితే. ఇక అటు ఇటన ఈవినింగ్ టైం అయితే అయ్యింది. మళ్ళీ స్కూల్కి వెళ్ళి చిన్నుని తీసుకొని ఇంటికైతే వచ్చేస్తున్నాను నేను. అమ్ముల తల్లిని మా ఓనర్ ఆంటీ వాళ్ళ దగ్గర అప్పచెప్పి వెళ్ళాను. అంతకుముందు అయితే ప్రతిరోజు తీసుకువెళ్ళేదాన్ని అమ్ముల తల్లిని స్కూల్కి. ఇక ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఎండలు అయితే కొడుతున్నాయి. అందుకని చెప్పేసి మా ఓనర్ ఆంటీ వాళ్ళకి అప్పచెప్పి వెళ్తున్నాను రోజు. ఇక ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అలా అవుతుంది. అమ్ముల తల్లిది బర్త్డే ఉంది, అమ్ములకి డ్రెస్ తీసుకుందాము అని చెప్పేసి రెడీ అయిపోయాను నేను. ఇక నేను రెడీ అయ్యి పిల్లల్ని కూడా రెడీ చేసేసాను.
మా ఆయన హోటల్లో ఉండి కాల్ చేసి చెప్పారు, రెడీ అయ్యి ఉండండి, అమ్ములకి డ్రెస్ తీసుకుందాము అని చెప్పేసి అనగానే ఇక మేమైతే రెడీ అయిపోయాము. మా ఆయన వచ్చిన తర్వాత షాపింగ్కి అయితే వెళ్ళడమే. ఇక మేము రెడీ అయిన ఒక 15 మినిట్స్ తర్వాత మా ఆయన అయితే ఇంటికైతే వచ్చేసారు. ఇక మా ఆయన కూడా ఫ్రెష్ అప్ అవ్వడం అయిపోయిన తర్వాత ఇక మేమైతే బయలుదేరాము అమ్ములకు డ్రెస్ తీసుకుందామని చెప్పేసి.
వీడియో
అది మీదికెళ్ళి వస్తుంది అనుకుంటా,
అది జాయిన్ చేసింది.
కరెక్టేనా?
మేడం, 10 ఇయర్స్ బేబీ ఎట్లాంటి డ్రెస్సెస్ ఉన్నాయి? ఎట్లాంటి వర్క్ ఇంకొక షాప్ పేరు జైనా వెడ్డింగ్ పేరు.
అంతేనా?
రెండు వీడియోనా సార్?
బక్కగా ఉంది, అన్నం ఉన్నదా?
కింది నుంచి వస్తుంది అట్లా.
ఇంకొక గాజు ఏడేసుకున్నావు?
పలగొట్టేసింది.
ఇంకా తిరుగు
ఇది జారుతాను
తిరుగు తిరుగు ఇంకా.
జారుతుందా?
బక్కగా ఏదేసినా సెట్ అవుతుంది.
ఇటు చూడు, ఇటు చూడు, ఆదిత్య.
అమ్ములు చూడరా,
మంచిగా.
ఈ బాగుందా? నచ్చిందా?
పడ్డాడా కింద?
ఎప్పుడైనా సరే పిల్లలకి డ్రెస్సెస్ కమల్స్లో లేదంటే చెన్నై షాపింగ్ మాల్లో, విశాల్ మార్ట్లో తీసుకునే వాళ్ళం. ఇక ఈసారి అయితే అలా ఏం లేదు, గాంధీ రోడ్కి అయితే తీసుకున్నాం. గాంధీ రోడ్కి షాప్స్ అయితే ఉంటాయి కదా, ఇక గాంధీ రోడ్ సైడ్ షాప్లోనే తీసుకున్నాము. ఇక్కడ కింద పెట్టిన డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, కానీ సైజు కొంచెం చిన్నగా ఉంది అని చెప్పేసి తీసుకోలేదు. ఇక ఫస్ట్ మా ఆయన 2 డ్రెస్సెస్ తీసుకుందాము అని చెప్పేసి అన్నారు. తర్వాత మళ్ళీ ఒకటే ఫైనల్ చేసేసాము మేము. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ డ్రెస్, ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఈ డ్రెస్ వచ్చేసి మా ఆయన అయితే వేసి చూసారు, డ్రెస్ ఎలా ఉంటది అని చెప్పేసి వేసి చూస్తే మాకు నచ్చింది. ఇక ఫైనల్గా మేమైతే ఇదే డ్రెస్ అయితే తీసుకున్నాము అమ్ముల తల్లికి. ఇక ఇవాళ వ్లాగ్ ఇంతేనన్నమాట. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.